Madam, first T shirt T shirt పట్టుకోండి, దాని తర్వాత మెడల్ పట్టుకోండి. మళ్ళీ కన్ఫ్యూజన్ ఉంది.
అన్నా అన్నా అన్నా.
Look here, everyone, look here, please.
మమ్మల్ని ఇది మళ్ళీ హరీష్ అన్న అడిగితే ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు బాగా అలర్ట్గా ఉన్నాం మేము చూడు.
ఉన్నాను ఉన్నాను ఉన్నాను. Wait, wait, wait.
దౌర్జన్యం, దౌర్జన్యం నశించాలి.
Okay sir.
Last అన్న దగ్గరికి టీ షర్ట్ తీసుకో, ఆయనకు సరిపోవట్లేదు హైట్.
Okay.
Uh, hi all. I think with everybody already speak about how Seva Bharati is doing, what they are doing. Uh, I have nothing much with Seva Bharati and uh, you know helping girls, especially those who are from under you know privileged uh, you know society, uh, to grow up and be.
Hare Krishna. నా పేరు సరిత. I'm the run ambassador for Run for Girl Child, and this Run for Girl Child is an initiative by Seva Bharati under Kishori Vikas program, and this has been a wonderful initiative by them, and it's been uh, nine plus years they are conducting this run, and uh, I am always honored to be part of Uh, you know this run and being the ambassador and support the event. Uh, this run, uh, it's always they have wonderful uh, programs like towards educating, empowering, and uh, improving the skill development and health camps conducted by Seva uh, Kishori Vikas program. I'm always inspired with that. And this run is going to be conducted in Gachibowli Stadium on second February. And this run will be categorized in three categories like five kilometer run, ten kilometer run, and twenty-one kilometer run. So we need to go to the website run for girl child dot org and we need to register. There will be a nominal amount which will be used for the cause. And uh, ఇది అందరికీ there is no age group limitation. So starting from five years or younger and above fifty years, everyone can participate.
అందరికీ నమస్తే అండి. నా పేరు సుమలత. నేను వృత్తిరీత్యా దంత వైద్యురాలండి. సేవాభారతిలో గత ఏడు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. ఈరోజు మనము ఆ, ప్రత్యేకంగా కార్యక్రమం చేసుకోవడానికి ముఖ్యమైన ఉద్దేశం అంటే Run for a Girl Child అనే ప్రోగ్రామ్, రన్ కార్యక్రమాన్ని మనం ఫిబ్రవరి సెకండ్న గచ్చిబౌలి స్టేడియంలో కండక్ట్ చేస్తున్నాం. రన్ ఫర్ గర్ల్ చైల్డ్ అన్న కార్యక్రమానికి ఏ ఏ ఉద్దేశంతో చేస్తున్నామంటే, సేవాభారతి ద్వారా కిషోరి వికాస్ ప్రోగ్రామ్ అని ఒకటి మనము కండక్ట్ చేస్తున్నాము. సేవాభారతి రకరకాల రంగాల్లో పనిచేస్తూ ఉన్న ప్రత్యేకించి కిషోరి వికాస్ కార్యక్రమం ప్రోగ్రామ్ కోసం Run for Girl Child conduct చేస్తున్నాం మనం. ఈ కిషోరి వికాస్ కార్యక్రమం అంటే ఏంటంటే, మనం ఈ ఆ, పది స- మన ఐదో తరగతి నుంచి పదో తరగతి మధ్యలో ఉన్న వయసులో ఉన్న కిషోరి వయసులో ఉన్న పిల్లలకి మనం చదువులోను, ఆరోగ్యంలోను, వారి స్వా స్వావలంబనలోను, వారి పూర్తి అంటే ఒక వ్యక్తిత్వ వికాసం కోసం లాగా ఒక కార్యక్రమం చేస్తుంటాం మనం. ఆ కార్యక్రమానికి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా ఒక రన్ కండక్ట్ చేస్తామండి. ఈ ఇటువంటి కార్యక్రమం జరుగుతోంది అని మన ప్రజల దాకా తీసుకెళ్లాలంటే ఉన్న ఒక మంచి మార్గం రన్ ఫర్ గర్ల్ చైల్డ్. యూజువల్గా మనం చూస్తూ ఉంటాం, హెల్త్ రన్స్ కండక్ట్ చేస్తాము, రకరకాల కారణాల చేత మనం కండక్ట్ చేస్తూ ఉంటాం. ఇటువంటి కార్యక్రమాన్ని ప్రజల దాకా తీసుకెళ్ళాలి అంటే ప్రజల ఇందులో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా ముఖ్యమండి. ఇంకా సంస్థగా మేము చేయవచ్చు, మాకు సపోర్ట్ చేసే సిఎస్ఆర్ కార్యక్రమాలు చేసే కంపెనీలు దీన్ని సపోర్ట్ చేయొచ్చు. కానీ ప్రజలు కనుక ఇందులో ఈ కార్యక్రమంలో మమేకమైతే సమాజంలో పెద్ద మార్పులు తీసుకొచ్చే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతోనే రన్ ఫర్ గర్ల్ చైల్డ్ మేము కండక్ట్ చేస్తున్నామండి. సెకండ్ రన్ ఉంటుంది. ఆ, అంటే దీని మూడు కేటగిరీలో జరుగుతుంది. ఇరవై ఒక్క కిలోమీటర్లు, పది కిలోమీటర్లు, తర్వాత ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఇరవై ఒక కిలోమీటర్లు, పది కిలోమీటర్లు మాత్రం చాలా వరకు ప్రొఫెషనల్స్ వస్తారు. అంటే వాళ్ళ ట్రాక్ రికార్డ్ ఉంటుంది, వాళ్ళ టైంని వాళ్ళు చెక్ చేసుకోవడం కోసం కూడా ఒక ప్రోగ్రామ్ కింద వాళ్ళు చేస్తారు. కానీ ఐదు కిలోమీటర్లు ఏదైతే ఉందో అది మాత్రం చాలా చూడచక్కగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రత్యేకించి చెప్పడానికి కారణం ఏంటంటే, ఏదైతే మనం కాజ్ ఉందో, run for a girl child అన్న కారణం ఏదైతే ఉందో, ఈ కారణానికి బాగా సమాజం జోడించబడుతుందండి. వాళ్ళు కొంతమంది పరిగెట్టలేకపోయినా కూడా రిజిస్టర్ చేసుకుని కుటుంబంగా వచ్చి ఈ రన్ కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఈ రన్లో ప్రత్యేకించి పదివేల మంది ఈసారి మనకి రిజిస్ట్రేషన్ చేసుకుని ఉన్నారు. ఈ కార్యక్రమానికి ముందు మనం ఏంటంటే ఫిబ్రవరి ఫస్ట్న మరి ఈ రన్లో మనం చూస్తుంటాం, ప్రత్యేకించి టీ షర్ట్స్ వాళ్ళకి ఇస్తాము, బిబ్స్ అంటాం, వాళ్ళకి ప్రత్యేక నంబర్ కేటాయించబడుతుంది. అవంతా కూడా ముందు రోజున మనం డిస్ట్రిబ్యూట్ చేసే ప్రయత్నం చేస్తాం. అది కూడా గచ్చిబౌలిలోనే జరుగుతుంది. దీన్ని ఇది ఈ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని ఈసారి ఉత్సవం లాగా చేస్తున్నాం. ఉడాన్ ఉత్సవం అనే పేరుతో ఒక ఉత్సవం లాగా చేస్తున్నాం. ఎందుకంటే అండి, మనం మహిళల్ని సపోర్ట్, పిల్లల్ని సపోర్ట్ చేసే విధంగా మన ఏదైతే లోకల్గా మనకి టాలెంట్ ఉంటుందో, చేతి చేతి పనులు ఉన్న వాళ్ళు కానీ, చిన్న చిన్న వెండర్స్ కానీ, వాళ్ళని కూడా ప్రోత్సహిస్తూ ఒక ఉత్సవం లాగా మనం ఫిబ్రవరి